హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం మాఘపురాణాలలో పంతొమ్మిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్లో పద్దెనిమిది అధ్యాయాల కథలైతే తెలుసుకున్నాం కదండి. కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి అధ్యాయాల కథలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి. ఈ కథలను వినుకు విన్న చదువుకున్న ఎంతో పుణ్యఫలం అండి. కోటి యజ్ఞం చేసినంత పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇప్పుడు మనం పంతొమ్మిదవ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయంలో గృత్రుమద మహర్షి జాహ్నుమునితో మాఘమాస మహిమను గురించి వివరిస్తూ, ఒకసారి నైమిషారణ్యంలో భృగువు, గౌతముడు, లోమశుడు, గార్గ్యుడు, మండావ్యుడు, శంతనుడు, పాలస్యుడు, శౌనకుడు వంటి మహామునులు తమలో ఎవరు గొప్పవారో అని వివాదం పెట్టుకున్నారని చెప్తాడు. వాదన తీవ్రంగా మారి ఒకరి ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకుంటూ హింసాత్మకంగా మారుతుంది. ఈ గొడవ గురించి తెలుసుకున్న నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరికి విన్నవిస్తాడు. హరిసనక సనందన సనత్కుమార సనత్సుజాతులతో పాటు మార్కండేయుని మునుల వద్దకు పంపాడు. వారి రాకతో మునులు గొడవ ఆపి వారికి గౌరవం ఇస్తారు. మార్కండేయుడు మునులతో వయస్సు గురించి, జ్ఞానం గురించి మాట్లాడుతూ హరికథ ప్రాముఖ్యతను గురించి వివరిస్తాడు. తనకంటే సనకాది మునులు బాలురైనప్పటికీ వారు ఎల్లప్పుడూ హరినామస్మరణ, కథా ప్రసంగాలలో మునిగి ఉండడం వలన వారే గొప్పవారని చెప్తాడు. మార్కండేయుని మాటలతో మునులు తమ తప్పు తెలుసుకొని హరికథ ప్రసంగాల ప్రాముఖ్యతను గుర్తించి సిగ్గుపడి మార్కండేయుడు సనకాది మునులకు క్షమాపణ చెప్పారు. ఈ సంఘటన ద్వారా మునులు అహంకారం మాని వినయంతో హరికథ ప్రసంగాలలో మునిగి ఉండడం ద్వారా జ్ఞానం పొందడం నేర్చుకుంటారు. కృత్రుమద మహర్షి జాహ్నుమునికి మాఘమాస వ్రతం ద్వారా భగవచ్చింత చేయడం ద్వారా జీవులు తమ అహంకారాన్ని జయించి జ్ఞానం పొంది భవసాగరాన్ని దాటగలరని చెప్తాడు. ఇప్పుడు మనం మునుల వాగ్వాదం గురించి తెలుసుకుందాం. గృత్రుమద మహర్షి జాహ్నుమునితో నిట్లు పలికెను: ఓయి వినుము, గోమతి నది తీరమున పవిత్రమైన నమిషా అరణ్యము కలదు. అచట బహువిధములైన లతావృక్ష లతావృక్షగుల్లము లెన్నియు లెన్నియున్నవో అచ్చట నుత్తములైన తపోధనులు అందరే ఉంటారు. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకొనుచుండిరి. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువయగా నేనే ఎక్కువ అనుకుని వాదనములు కలిగెను.
అప్పుడు భృగు మహర్షి నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారెవ్వరని ఉండరు. గౌతముడు అను నేను అందరికంటే పెద్దవాడను. బ్రహ్మకల్పము పూర్తి అయ్యే వరకు తపమును చేసిన వాడను. నేనే గొప్పవాడినని పలికెను. లోమశుడను ముని నాకు సమానుడు లేడు. నేను మునులకు గురువునని ప్రకటించెను. వార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్ర వేదశాస్త్రాదులన్నీయు నాకు వచ్చును. కావున నేనే ఉత్తముడని చెప్తాడు. మాండవ్యుడు నేను కర్మలను ఎర ఎమరకుంట యథాకాలమున చేయుదును, నిత్కర్మలనాచరించెను, అన్ని శాస్త్రములను చదివిన వాడను, నాకంటే ఉత్తముడెవ్వరును లేరని గర్జించెను. శంతనుడు అను ముని నేను యోగా అభ్యాసము చేయువాడును, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడెవ్వడును లేరని పలికెను. పాలస్యుడను ముని లేచి నేను వేదములు శాస్త్రములు అన్నీయు నేర్చిన వాడను, పెద్దలు కూడా నన్నే గౌరవించురు, కావున నేనే అధికుడునని చెబుతాడు. శౌనకుడు ఆత్మనేత్తలతో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవ్వరునూ లేరనుకుంటారు. ఆ మునివరులు తమ గొప్పతనను బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొనిరి. కొందరు కో కోపముతో పట్టజాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టు కొడుతారు. ఒకరికి ఒకరు దూషించుకొనుచు కొట్టుకొనుచు వారి దండములను ఛత్రములను లాగుచు కోలాహలమును పెంచిరి. ఇట్లు వారు పరస్పరము వివాదమాడుచుండగా కలహప్రియుడైన నారదుడు వచ్చెను. కలహించు కొనుచున్న వారికి వారిని మరింత ఉద్రేకపరచెను. వైకుంఠమును చేరి శ్రీహరికి ఈ విషయమును విన్నవించెను. శ్రీహరియు నారద, ఆ మునులు జ్ఞానులైనను నా నా మాయకులో పడి కలహించుకొంచున్నారు. వీరి వివాదము ఉపాయముచే ఉపశమించవలెను. నాకిష్టులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులను వారిని వివాదపడుచు మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూను ఐదు సంవత్సరముల వారుగానే ఉండురు. వీరి బాల్యమున చతుర్గములెన్నియో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయుని కూడా పంపుదును. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదము జరుగును. నారద, నీవును అచటకు పోయి చూడుము అని పంపెను. మార్కండేయ మహర్షి వివాద వివాదపడుచున్న మునుల వద్దకు వచ్చెను. క్రొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూసి వివాదపడుచున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలతో వారికి గౌరవమును చూపిరి. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రసన్నాదులతో సంతపరిచెను. ఇట్లు కొంతకాలము గడిచెను. కొంతకాలము గడిచిన తరువాత బ్రహ్మజ్ఞానులగు సనక సనందాది మునులు నలుగురును అచటకు శ్రీహరిని కీర్తించుచు వచ్చిరి. మార్కండేయ మహర్షియు వారిని చూసి ఎదురు వెళ్ళి నమస్కరించిరి. అర్ అర్ఘ్యపాద్యములచే పూజించిరి. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై ప్రోక్షణ చేసుకున్నారు. ఇట్లు తమకు పాదాభినందనము చేసి గౌరవించుకున్న మార్కండేయుణ్ణి చూసి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు. సప్తమహాకల్పములు నీ ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురమై మాకు నమస్కరించి పాదోదకములను నీ తలపై చల్లుకున్నావేమిటి? వృద్ధులు బాలురలకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతి వాక్యమున్నది కదా. మేము ఐ మేము ఐదేండ్ల వారమే కదా అని పలికిరి. ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇట్లనెను: భగవర్గాల మహలారా, ఒక్కొక్క దినము గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నుండి స్రవించి నీరువలె తగ్గిపోవుచున్నది. ఇరువరి ఇరువది యొక్క కల్పము జీవించినను మృత్యువు తప్పదు. ఇందు సత్యము లేదు. ఎక్కువ వయస్సు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రములను చదువుట చేత లాభమేమి? యోగమును పాటించుటచే ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానముచే ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్థకములు కాలము గడుచుటచే దుష్టుల జీవము గడిచిపోవుచున్నది. జ్ఞానులను సంపాదించువాడే ఎక్కువగా వ్యర్థముగా అజ్ఞాని అయి ఎక్కువగా కాలము గడిపిన వాని గొప్పదనమేమున్నది? వినాశకాలము దా దాపురించువాడు ప్రాణిలోకము భయమున్నది. తాను చేసిన కర్మఫలమును అనుభవించి మరలా జన్మించును. నిత్యము కాని దేహముతో విష్ణు కథ ప్రసంగము చేయువాని బ్రతుకు సార్థకమైనది.
మహాత్ములైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులారా, మీరు నిరంతరము విష్ణుకథ ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయనను తలచి నమస్కరించుదురు. శ్రీహరి ఎల్లప్పుడూ నీ హృదయ పద్మములందే ఉండును. మేము క్షణకాలమునైనను విష్ణువును మరి విష్ణువును స్మరింపము. శ్రీహరి ప్రసంగములను కూడా చేయము. విష్ణు కథను విడువని బాలు బాలువాడైనను వృద్ధుడే. నిరంతరము హరికథ ప్రసంగము చేయు మీరు బాలురైనను వృద్ధులే. హరికథ ప్రసంగము లేని వారెంతో వృద్ధురాలైన బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానము ఇచ్చెను. అప్పుడు మార్కండేయుని మాటలను విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలను వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకొనుట మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులను పాదాభినందనము చేసిరి. మేము మీ వలన విష్ణు కథ ప్రసంగపు విలువను తెలుసుకున్నాము. కావున విష్ణు భగవాన్ని మహిమ నెరుగా శక్తియుండని ప్రార్థించిరి. నారదును శ్రీహరి వద్దకేగి జరిగిన దానిని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాసరూపమున సూతునకు సర్వశ్రుతుల జ్ఞా జ్ఞానమును బోధించెను. సూతుని వలన మునులు మొదలగు వారందరూ కూడా శృతుల సారము నెరిగిరి. శౌనకుడు మునులను అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానము పరమేశ్వర చింతనము కలిగియుండిరి. హరికేయురాది భూషణములు తమ తమ విభిన్న రూపములు నందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషము అనుసరించి వివిధ రూపములు పొంది తుదుకు పరమాత్మ భగవానుడే చేరుకొనెను. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహత్యము నెరిగి పరమాత్మ చింతనమును చేసి భగవద్గీతను గ్రహమును అందుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవచ్చింత నేను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపచేయును. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవచ్చింతమును జీవికి అలవాటు చేయును. అట్టి చింతనము వలన ప్రాణి ప్రాణి ఇహలోక సుఖ సుఖములను పరలోకములను దుష్కర్మక్షయమును సత్కర్మచరణము ఫలములను పొంది భగవసారమునను తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను సనక సనందనాదుల మహత్యమును పరిశీలించి ప్రాణి వినయమును భగవచ్చింతమును జ్ఞానఫలమునని ఎరిగి ఆచ ఆచరించి భగవసారమును దాటవలెను సుమ అని కృత్రుమద మహర్షి వివరించెను. ఇదండి పంతొమ్మిదవ అధ్యాయం కథ గురించి తెలుసుకున్నాం కదా. రేపు మనం ఇరవయో అధ్యాయం గురించి తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. కొన్ని కొన్ని పదాలు నోరు తిరగకపోయినా కూడా నేనైతే అలాగే మీకు నేను రాసుకున్నది మీకు చదివైతే వినిపించానండి. నలుగురిని అడిగి తెలుసుకొని నేను తెలుసుకున్నది ఇంకో నలుగురికి తెలియచేద్దామని వీడియో అయితే చేశాను. రాదు అనుకుని అలాగే ఉంటే మనకి ఏది రాదండి. వచ్చిన కాడికి మనం చదువుకుంటూ ఉంటే ఏమీ కాదు. ఆ భగవంతుడు ఏమీ వచ్చి మన మనల్ని ఏమీ అనేది లేదు. వచ్చింది మనం చదువుకుందాము. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి సైలెంట్గా అయితే మనకి రాదు అనుకుని అయితే ఉండకూడదు కదా. అందుకే నేను నాకు వచ్చినంతలో అయితే నేను ఇలా చదివి ఇంకో నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా ప్రయాగ అండి. అక్కడ మా తెలిసిన వాళ్ళు వెళ్ళారనమాట. వాళ్ళు వీడియో తీసి నా కోసం ఇలా పంపారు. ఆ వీడియోని మీకు షేర్ చేస్తూ ఆ వీడియో అయితే చూపెడుతూ నేను ఈ కథ అయితే చెప్పాను. ఓం నమ శివాయ.